అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కర్నూల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ 11న గొప్ప ప్రారంభం.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 మూవీ ఇటీవల ప్రపంచవ్యాప్తంగా విడుదలై సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతుంది. కలెక్షన్లలో కూడా తగ్గేదేలే అంటూ దూసుకువెళ్తుంది. ఈ క్రమంలోనే ఈ సినిమా పైన పలువురు సినీ ప్రముఖులు ప్రశంసలు కురిపిస్తున్నారు. బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ పుష్పరాజుపై ప్రశంసల జల్లు కురిపించిన విషయం తెలిసిందే. తాజాగా వైసీపీ నేత మాజీ మంత్రి రోజా సైతం పుష్ప 2 మూవీపై ఎక్స్ వేదికగా స్పందించారు. ఇంతకు రోజా ఏం రాసుకువచ్చారో ఓసారి చూద్దాం. లెక్కల మాస్టర్ సుకుమార్ మా చిత్తూరు యాసతో గ్లోబల్ స్క్రీన్ పైన చిందులేయించారు. ఒక్క మాటలో చెప్పాలంటే సబ్జెక్టుని ఛాలెంజ్గా తీసుకుని ఒక్క భాష యాసకే కాదు వేషానికి కూడా 100% న్యాయం చేశారు. ఇక మా చిత్తూరు యాసలో చెప్పాలంటే ఊరు ఊరంతా రే మచ్చా ఎవర్రాయుడు అని మాట్లాడుకునేలా చేశారు. బాక్సాఫీస్ బద్దలు కొట్టి రికార్డులు తిరగరాస్తున్నాయి. మీరు 3 గంటల 20 నిమిషాల సేపు ప్రేక్షకులకు ఊపిరి ఆడనివ్వని ఒక సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. హీరో చీర కట్టుకొని పసుపు రాసుకొని గంధం పూసుకొని నిమ్మకాయల దండ మెడలో వేసుకొని జాతరలో మాతంగి వేషంలో అల్లు అర్జున్ చెలరేగిపోయి డ్యాన్స్ చేసిన సీన్లు స్క్రీన్పై అద్భుతంగా చేసి చూపించారు. ఇక సినిమాలో హీరోయిన్ రష్మిక నటన కూడా ఎంతో అద్భుతంగా ఉందంటూ రోజా ప్రశంసల జల్లు కురిపించారు. ఎక్స్ వేదికగా స్పందించిన ఆమె ఈ విధంగా రాసుకువచ్చారు. ఇందుకు సంబంధించిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.